నాన్న ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నా ఎల్లున్నా నా బర్త్డే ఉంది నా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి వాళ్ళందరిని రమ్మని చెప్పి చెప్పాలి నాకు ఉంది కానీ నాకు టైం లేదు కాబట్టి ఈ లిస్ట్ మీకు ఇస్తాను నాన్న మీరే ఫోన్ చేసి అందరిని పిలవండి అలాగే బాబు నేను పిలుస్తానని చెప్పేసి ఆ లిస్ట్ మొత్తం తీసుకున్నాడు కొడుకు బర్త్డే రోజు రానే వచ్చింది పరుగు పరుగున ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు కానీ కొడుకు మాత్రం టైం చూసుకుంటున్నాడు ఆరు గంటలకే ఫంక్షన్ అని చెప్పాను ఆరున్నర అయింది ఇంకెవరు రాలేదేంటి ఏడు అయింది ఇంకెవరు రాలేదేంటి ఎనిమిది అయింది ఎవరు రాలేదేంటి ముగ్గురే వచ్చారేంటి ముగ్గురు స్నేహితులే వచ్చారేంటి నాన్నా వంద మంది పేర్లు ఇచ్చా కదా మీకు వాళ్ళని పిలవడం మర్చిపోయారా ఏమిటి మీరు లేదురా అందరినీ ముగ్గురే వచ్చారేంటి నాన్న ముగ్గురే స్నేహితులరా లేదు నానా వాళ్ళు కూడా నా ప్రాణ స్నేహితులే అనుకున్నావు కానీ అది వాస్తవం కాదురా మీకు ఎలా తెలుసు వంద మందిని పిలిచా ఆ వంద మందికి ఒక మాట చెప్పా మీ స్నేహితుడు మా అబ్బాయి కొన్ని సమస్యల్లో ఉన్నాడు కొన్ని కష్టాల్లో ఉన్నాడు ఎల్లుండి మిమ్మల్ని ఆరు గంటలకు రమ్మన్నాడు వాడుకున్న సమస్యలు మీతో పంచుకుంటాడట దయచేసి రండి అని చెప్పారా వెంటనే ఫోన్ పెట్టేశారు ఒక్కడు కూడా వస్తానని చెప్పలేదురా నీకు కష్టం వచ్చిందని తెలిసి నువ్వు బాధలో ఉన్నావని తెలిసి ముగ్గురే ముగ్గురు వచ్చారు రా నీ అసలైన స్నేహితులో నీ కష్టంలో నీ బాధలో నీకు అండగా నిలబడ్డానికి వచ్చే వాళ్ళే నిజమైన స్నేహితులో అదే ఒకవేళ మా అబ్బాయి బర్త్డే ఫంక్షన్ పార్టీ చేస్తున్నా అరవై రకాల వంటలు చేస్తున్నా రండి తినండి అని అంటే అందరు దిగేవాళ్ళు తినడానికి వచ్చేవాళ్ళు కాదురా ఫ్రెండ్స్ పాకెట్ ని చేసేవాళ్ళు కాదురా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే అంటే ఎవరో నువ్వు కష్టంలో ఉన్నావా నువ్వు బాధలో ఉన్నావా నువ్వు డిప్రెషన్ లో ఉన్నావ్ నువ్వు అని తెలిసినా సరే నీ దగ్గరకు వచ్చి నీకు అండగా నిలబడే వాళ్ళే అసలు అయిన అంతేగాని పర్సన్ చూసాాలిటీ చూసాటీస్ చూసా నీ చుట్టూ పరుగు పరుగు వచ్చేవాళ్ళు మాత్రం నీ ఫ్రెండ్స్ కాదురా సహోదరి సహోదరులు అర్థం చేసుకుంటే అంత బాగుంటుంది